10 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరూ ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఇబ్బందులకు గురైన పరిస్థితుల్లో నియంత్రిత ధోరణి, దుర్మార్గాల అవినీతి పాల్పడిన పార్టీని పొందబెట్టడంలో ముఖ్య పాత్ర పోషించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు రాబోయే ఎన్నికల్లో ఒక న్యాయయాత్ర, పాలమూరు న్యాయయాత్ర సందర్భంగా మన కొత్తూరుకి రావడం జరిగింది. మీరందరూ కూడా ఆలోచన చేయండి. గత ప్రభుత్వం ఇవాళ 2018లో కేటీఆర్ అనేటువంటి సిగ్గు తప్పి పోలీస్ స్టేషన్ వేసిండు. ఇప్పటి వరకు ఆ రోడ్ లేదు, చేసిన రోడ్డు పైసలు లేవు, బిల్లు లేదు. కాంట్రాక్టర్ దిగకపోతే ఆ కాంట్రాక్టర్ పట్టుకొచ్చి ప్రభుత్వాన్ని ఒప్పించి ఇవాళ మళ్ళా ఈ రోడ్డు చేపించడానికి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి మీరు ఆలోచన చేయండిగా. ఇవాళ పాలమూరు జిల్లా అన్ని విధాల మోసానికి గురైంది కాబట్టి ఆ మోసాన్ని ఎండగట్టే ఇవాళ ప్రజలు ప్రజా పరిపాలన పరిపాలన వచ్చింది రాష్ట్రంలో. మీ అందరూ మీ ఆశీస్సులతో, మీ అండదండలతో తప్పకుండా ఇవాళ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో సంక్షేమ కార్యక్రమం మీ అందరూ తెలుసు. సిలిండర్ ఇవాళ 1200 రూపాయలు అయింది, దాని బతకలేని పరిస్థితి. కాబట్టి ప్రజలకు, పేద ప్రజలకు ఇవాళ 500 రూపాయలకే సిలిండర్ ఇవ్వబోతుంది. బస్ వ్యవస్థ ఇచ్చింది ఆల్రెడీ, బస్సులు ఎక్కుతా ఉన్నారు మీరందరూ కూడా, మీరందరూ బస్సులు ఎక్కుతా ఉన్నారు. రాబోయే కాలంలో ప్రతి పేదోడికి 200 యూనిట్ల వరకు కరెంటు బిల్లు కూడా మాఫీ అయిపోతుంది. ఇలా రేషన్ కార్డులు రాబోతున్నాయి, ఇలా ఇందిరమ్మ ఇల్లు రాబోతున్నాయి. కాబట్టి మరి ఇవన్నీ సక్రమంగా జరగాలంటే ఇవాళ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కాదు, దేశంలో ప్రధానమంత్రి కావాలి. కాబట్టి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి. కాబట్టి మనమందరం కింది నుంచి పై దాకా ఒకే పార్టీ అధికారంలోకి ఉంటే మనం అనుకున్న మౌలిక వసతులు కానీ, మన అభివృద్ధి కానీ, మన సంక్షేమం కానీ సక్రమంగా జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా రాబోయే ఎంపీ ఎలక్షన్ లో vamshi chand reddy గారి గురించి మీ అందరికి తెలుసు. ఇవాళ నీతి నిజాయితీ వంతుడు, పనివంతుడు, ఇవాళ కేంద్రంలో సంతానున్న నాయకుడు, ఇవాళ చురుకైన నాయకుడు, యువకుడు. కాబట్టి మనమందరం కూడా రాబోయే కాలంలో ఇలా రేవంత్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించి పంపిస్తే మీరు అడిగిన పనులన్నీ కూడా తప్పకుండా చేసి పెడతారని చెప్పి చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మున్సిపాలిటీ, కొత్తూరు మున్సిపాలిటీ పెద్దలకు, గ్రామ పెద్దలకు, ప్రజలందరికీ, అమ్మలకు, అక్కలకు అందరికీ శిరస్సు వచ్చి నమస్కారం చేస్తా ఉన్నా.